హాయ్ అండి, welcome back to my channel. So ఇవాల్టి మన వీడియో ఏంటంటే చాలామంది యూజ్ చేసే ఒక సూపర్ పాపులర్ మాయిశ్చరైజర్ గురించి తెలుసుకుందాం.
సో అదేనండి Ponds Hydra Miracle Hyaluronic Super Light Gel అనమాట. సో దీని గురించి ఇప్పుడు మనం కొన్ని విషయాలు డిస్కస్ చేసుకుందాం.
సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get start. So ఇది Ponds నుండి వచ్చిన ఒక oil free water based moisturizer అండి. లైట్ వెయిట్ ఫార్ములాతో ఉంటుంది. ఎస్పెషల్లీ దీన్ని ఆయిల్ అండ్ కాంబినేషన్ స్కిన్ వాళ్ళ కోసం తయారు చేశారనమాట. సో ఈ క్రీమ్ టెక్స్చర్ వచ్చేసి జెల్ బేస్డ్లో ఉంటుందండి. అప్లై చేసిన వెంటనే స్కిన్లోకి అబ్జర్వ్ అయిపోతుంది. ఆయిలీగా ఉంటాం, స్టిక్కీగా ఉంటాం, అలా ఏమి ఉండదు అనమాట. మనం అప్లై చేసిన వెంటనే మన స్కిన్లోకి అబ్జర్వ్ అయిపోతుంది. మనకి ఫ్రెష్ లుక్ అనేది ఉంటుందన్నమాట. సో సమ్మర్కి ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు మాయిశ్చరైజర్ యూస్ చేసే వాళ్ళకి. సో మనకి సమ్మర్లో ఇలా స్టిక్కీగా లేకుండా కొంచెం హైడ్రేటెడ్గా ఉండే మాయిశ్చరైజర్స్ కావాలి కదా. సో సమ్మర్కి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు ఈ మాయిశ్చరైజర్. సో దీని కాస్ట్ వచ్చేసి టూ ఎయిటీ ఫోర్ రూపీస్ అలా పడుతుంది అనమాట.
సో ఇప్పుడు మనం ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ గురించి తెలుసుకుందాం. ఇందులో ఉన్న మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి హైలరానిక్ యాసిడ్ అనమాట. సో ఇది మన స్కిన్కి డీప్ హైడ్రేషన్ అనేది ఇస్తుంది. మన స్కిన్లో ఉన్న వాటర్ని లాక్ చేసేసి మన స్కిన్ ఫ్రెష్గా అండ్ హైడ్రేటెడ్గా కనిపించడానికి హెల్ప్ అవుతుందన్నమాట. ఇందులో ఉన్న ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ విటమిన్ ఈ అండి. విటమిన్ ఈ వల్ల మన స్కిన్ అనేది చాలా గ్లోయింగ్గా ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. సన్ డ్యామేజ్ నుంచి కూడా విటమిన్ ఏ అనేది మనం కాపాడుతుంది అనమాట మన స్కిన్ని. ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చేసి గ్లిసరిన్. ఇది మన స్కిన్లో ఉన్న మాయిశ్చర్ని లాక్ చేసి డ్రై ప్యాచెస్ అనేది రాకుండా చేస్తుందన్నమాట. దీని తర్వాత నయాసినమైడ్ అండి. ఇది తక్కువ క్వాంటిటీలో ఉన్నా కానీ మన స్కిన్ అనేది ఈవెన్ టోన్లో ఉండటానికి హెల్ప్ అవుతుందన్నమాట. మన స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉండటానికి ఇది హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేయాలనేది ఇప్పుడు మనం చూద్దాం. మనం నార్మల్గా ఫేస్ వాష్ చేసుకుంటాం కదా, సో అలాగా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత దీన్ని అప్లై చేసుకోవాలన్నమాట. ఫేస్కి, నెక్కి అండ్ బాడీకి కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మేకప్ బేస్లా కూడా దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూట్ల దీన్ని వాడొచ్చండి. సో ఫైనల్గా ఇది ఆయిలీ అండ్ కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి చాలా బాగుంటుంది. డ్రై స్కిన్ వాళ్ళు కూడా వాడొచ్చు, కానీ అంత హైడ్రేషన్ ఇవ్వలేదన్నమాట. సో మీది ఏ స్కిన్ టైపు, మీరు ఈ క్రీమ్ యూజ్ చేస్తారా లేదనేది నా కామెంట్లో తెలియజేయండి. సో దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ప్యాచ్ టెస్ట్ కంపల్సరీ అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.